పార్లమెంట్ నియోజకవర్గ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి మలసాల భరత్కి, పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి ముత్యాలనాయుడికి, పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ సత్యవతి గారికి, పార్టీ జిల్లా అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారికి. ముందుగా ఈరోజు April fourteenth Babasaheb doctor Babasaheb Ambedkar గారి జయంతి సందర్భంగా మనకి మన రాజ్యాంగాన్ని ఇచ్చి ప్రతి వారు సంఘంలో తలకాయ ఎత్తుకొని ఎట్లా జీవించాలనే ఒక దశ దిశ చేసిన రాజ్యాంగం ద్వారా ఇచ్చిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన జయంతి సందర్భంగా ఆయన ఘనంగా నివాళులర్పించుకుంటూ ప్రజలు కూడా అందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరొక ముఖ్య సంఘటన, నిన్న జరిగిన మా ముఖ్యమంత్రి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిపై విజయవాడ నగరం నడుబొడ్డున బస్సు యాత్రల సందర్భంగా దాడి జరిగి త్రుటిలో ఆయన ప్రమాదం నుంచి తప్పించుకోవడం జరిగింది. అయినా సరే ఆ దాడి వల్ల ఆయన గాయాలై సీరియస్ పడి ప్రాణాపాయం నుంచి తప్పించుకోవడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉండి పాదయాత్ర ద్వారా ప్రజా స్పందనతో ఎంతో దీంతో రాబోయే ఎన్నికల్లో పంతొమ్మిది ఎన్నికలకు ముందు మళ్ళా ప్రజల స్పందన బాగుంది, మళ్ళా ముఖ్యమంత్రి అవుతున్నారు రాష్ట్రానికి అని కుట్రపూరితంగా అప్పుడు కూడా విశాఖ నగరంలో నడిబొడ్డున హత్యా ప్రయత్నం జరిగింది. మళ్ళా ఖచ్చితంగా ఎలక్షన్ ఒక నెల రోజుల ముందు మళ్ళా అదే దురుద్దేశంగానో కుట్రపూరితంగానో మళ్ళా ఆయన ప్రాణానికి ముప్పు కలిగే విధంగా దాడి జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఖండిస్తున్నాం. ఇటువంటి సంఘటనలు ప్రజాస్వామ్యంలో మళ్ళా పునరావృతం కాకుండా ఉండేటట్టు ఎలక్షన్ కమిషన్, ముఖ్యంగా ఎలక్షన్ కోడ్ నిబంధనలు మార్చడం జరిగింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీనిపై తీవ్రంగా స్పందించి ఎంక్వైరీ చేసి దోషులు ఎవరైనా ఈ దాడికి కారకులైన వారిని కఠినంగా శిక్షించడమే కాక రాష్ట్ర ప్రజలందరికీ ఈ దాడి కా వెనుక ఉన్న వారి నిజ స్వరూపాలు కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి, ఎలక్షన్ కమిషన్కి విన్నపం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఎన్ని కుట్రలు పడినా, ఎన్ని ఇది చేసినా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాలు, వివిధ అభివృద్ధి కార్యక్రమాల వల్ల లబ్ధి పొందుతున్న కుటుంబాల గుండెల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. వాళ్ళ ఆశీస్సులతో, ఆ దేవుడి ఆశీస్సులతో తప్పకుండా ఆయన ఇటువంటి ప్రమాదాలు, ఇటువంటి దాడుల నుంచి తప్పకుండా బయట బయట బయటకు వచ్చి మళ్ళా ప్రజలకు మేలైన సేవలు అందించే కార్యక్రమం జరుగుతుంది. పార్లమెంట్ అభ్యర్థిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కోడి ముత్యాల నాయుడు గారిని మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం భారత్ని అసెంబ్లీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. గత పదిహేను ఇరవై రెండు నుంచి కూడా అసెంబ్లీ నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గం, ఏ నియోజకవర్గాల్లో కూడా ఎన్నికల ప్రచారం ఉధృతంగా జరుగుతుంది. తప్పకుండా ఏడు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో ఏ విధంగా అయితే మా అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలిచారు, మళ్ళా ఈ రోజు కూడా ఈ మే మే పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో కూడా తప్పకుండా అత్యధిక మెజారిటీతో అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు అందరూ కూడా గెలుస్తారు. ప్రజల ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో అని చెప్పి మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇన్ని పార్టీలు, మూడు పార్టీలు కలిపి కలిపి వచ్చి బీజేపీ, జనసేన, టీడీపీ ఏ ప్రాంతాల్లో ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారని ఒకసారి ఆలోచించాలి. ఉత్తరాంధ్ర ప్రాంతంలో అత్యధిక శాతం బీసీలు ఉండే ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంతంలో ఉండే బీసీల జీవితాల్లో, బీసీలు, దళితులు, గిరిజనులు వీళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడం కోసం, వాళ్ళ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. వాళ్ళ మేలు కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. అది మీకు అందరికీ కూడా తెలుసు. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో దాని ఫలితాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అట్లాంటి ప్రాంతంలో కేవలం ఎలక్షన్లకు ముందు బీసీలు ఉండే ప్రాంతంలో ఓసీ అభ్యర్థులను తీసుకొచ్చి, అది కూడా వేరే రాష్ట్రము, వేరే ప్రాంతాల నుంచి తీసుకొచ్చి మనపై ఎలక్షన్లో నిలబెట్టి ఆర్థిక దీంతో మన అభ్యర్థుల్ని తొక్కేయాలనే కార్యక్రమం, మన బీసీ అభ్యర్థుల్ని అణగదొక్కాలనే దీంతో ఇలా ఆలోచనలు ఇలా ఈ విధంగా ఉన్నాయనేది ప్రజలందరూ కూడా గమనించాలి. బీసీలు బాగోగులు కోరేదేమో, బీసీలు అంటే మాకు బ్యాక్ బోన్ అని చెప్పి వాళ్ళ కోసం అధికారంలోకి వచ్చినాక గత ఐదు సంవత్సరాల్లో కూడా అత్యధిక శాతం రాజకీయ పదవుల్లో కానీ, సంక్షేమ పథకాల అమల్లో కానీ ఎన్నో కార్యక్రమాల్లో మేలు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వం, మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకసారి మరీ ఆలోచించుకోవాలి. మరీ ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో కానీ, మన ప్రాంతంలో మనకు అందుబాటులో ఉండే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థిని మీ ప్రాంతంలో పెరిగి మీ ప్రాంతంలో విద్యను అభ్యసించి గ్రామ స్థాయి నుంచి మేము ప్రజాక్షేత్రంలో నేరుగా ఎన్నికల్లో నెక్కుంటూ వచ్చి ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని మేము పార్లమెంట్ అభ్యర్థిగా పంపించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు మరీ ముఖ్యంగా ఆలోచించండి. మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే నాయకులు కావాలా? కేవలం మీడియా ద్వారా ప్రచారం చేసి ఎలక్షన్లు అయిపోయినాక వెళ్ళిపోయే వాళ్ళు కావాలా? నిరంతరం మీ సమస్యలపై పోరాడే పార్లమెంట్ సభ్యులు కావాలా? ఎప్పుడో ఒకసారి ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అయిపోయినాక అలా ఎప్పుడో ఒకసారి వచ్చి కనపడిపోయే పార్లమెంటు సభ్యులు కావాలని ఆలోచించుకోవాలని చెప్పి ఒకసారి మీకు అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా అనకాపల్లి ప్రజలు చాలా విజ్ఞతతో తెలివితో ఆలోచన చేసి అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల ప్రజలు ఆలోచన చేసి తప్పకుండా మా అభ్యర్థులను ఆశీర్వదిస్తారని, మరి ముఖ్యంగా అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి భరత్, ఎందుకంటే అనకాపల్లి అసెంబ్లీలో కూడా భరత్ యువకుడు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా వాళ్ళ మదరు రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాలు ఉన్నారు ధర్మగారు. అటువంటి కుటుంబం నుంచి వచ్చారు. కేవలం యువకులను ఎంకరేజ్ చేస్తే రాబోయే తరానికి, భావి తరానికి వాళ్ళు మంచి పాలన అందిస్తారనే గొప్ప ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు యువకులను ఎంకరేజ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా కూడా వచ్చారని ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించి, అదేవిధంగా అసెంబ్లీ పరిధిలో ఉన్న మిగతా అర్హులు అభ్యర్థులు కూడా ఆశీర్వదించాలని చెప్పి మరొకసారి మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించాలని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్న డాక్టర్ సత్యవతి గారు, జిల్లా అధ్యక్షుడిగా ఉన్న బుడ్డేని ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఈ పార్లమెంట్ లో ఉన్న ఏ నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుపు సులభతరంగా ఉంటుందని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you. ఈ దాడి జరిగిన దానికి ప్రాణాల నుంచి బయటపడ్డారు. అదే దాడి జరిగిన ప్రాంతం, దాడి జరిగిన ఇది చూస్తే ఒక్క హాఫ్ ఇంచి కింద పడుతుంది. ముఖ్యమంత్రి గారి కన్ను ఎంత గాయమయ్యేది, అది కన్నుతో పోయేదా లేకపోతే ప్రాణాలు కూడా ఉంటుండేదా అనేది పూర్తి స్థాయిలో మనకే అర్థం కాక మేము ఆలోచన బాధ బాధలో ఉంటే, దాడి జరిగిన గంట గంటల స్క్రిప్ట్ రెడీ చేసుకుని దీన్ని కూడా కృత్రిమంగా తయారు చేసి దాడి చేయించుకున్నారు, ఆర్టిఫిషియల్ గా తయారు చేసి దాడి చేయించుకున్నారని ఒక పార్టీ, ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతుందంటే దీని వెనక ఎవరున్నారు ఈ దాడి వెనక అనేది క్లియర్గా అప్పుడు కూడా చేశారు. ప్రాణాపాయం నుంచి కత్తి ఎయిర్పోర్ట్ లో కత్తి దాడిలో అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్న మా పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడితే అది కోడి కత్తి డ్రామా అని, అది మళ్ళా ఎలక్షన్ స్టంట్ కోసం చేశామని చెప్పి తిప్పికొట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇందాక నేను చెప్పాను కదా, ఎన్ని దాడులు జరిగినా ప్రజల ఆశీస్సులున్నా ప్రజల ఆశీస్సులతో, దేవుడి ఆశీస్సులతో మా ముఖ్యమంత్రి గారు బయటకు వస్తారు, తప్పకుండా ప్రమాదాల నుంచి బయటపడతారు. కానీ ఈ కుట్ర పోతు దాడుల వెనుక ఎవరున్నారు, ప్రతిపక్ష పార్టీలు ఉన్నారా, ఎవరున్నారు అనేది నిగ్గుదాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. రైట్.